ఉంది, కొత్త గవర్నమెంట్ వచ్చింది కదా.
సో కొత్తగా 15 డేస్ అయింది కదా, ఇంకా ఏం తెలియట్లేదు.
ఓకే. ఇచ్చి ఫ్రీ బస్ ఇచ్చాడు, దానిపైన మీ ఒపీనియన్?
ఫ్రీ బస్ అంటే అది is part of Mahalakshmi scheme. మహాలక్ష్మిలో మూడు ఉన్నాయి. ఒకటి ఫ్రీ బస్, ఒకటి ప్రతి మహిళకు 2500, తర్వాత కొన్ని ఉన్నాయన్నమాట. దాంట్లో ఓన్లీ ఫ్రీ బస్ ఇచ్చారు, అది కూడా పల్లె వెలుగు ఇచ్చిర్రు, ఎక్స్ప్రెస్ ఇచ్చిర్రు. సో సూపర్ లగ్జరీ ఎందుకు ఇవ్వలేదు అంటే సూపర్ లగ్జరీ పేదవాళ్ళు ఎక్కొద్దా? అలా కరెక్ట్ కాదనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఇవన్నీ ఫ్రీగా ఇయ్యడం కరెక్టే అంటారా?
కరెక్ట్ కాదు అసలు, ఫ్రీ ఇవ్వడమే కరెక్ట్ కాదు అసలు. బస్సు 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, అది మనిషికి 20 రూపాయలు వంచినట్టుంది. దాని బదులు ప్రతి మహిళకు ఒక 20,000 ఇచ్చేస్తే అయిపోతుంది, సంవత్సరం ఫ్రీగా తిరుగుతుంది కదా.
అంటే ఎందుకివ్వాలి? మహిళకి ఎందుకివ్వాలి?
ఎందుకు ఇవ్వాలి అంటే వాళ్ళకి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది కొందరు లేడీస్కి.
అంటే సపోర్ట్ చేయడం అనంటే నీకు బిచ్చమేయాలా అన్నట్టా?
బిచ్చం కాదు, ఎవరికైతే కొన్ని సబ్సిడీ అవసరం కాదు, ఎవరైతే అర్హులు, అందరికీ కాదు, ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి అంటున్నాం.
ఆ! అంటే వాళ్ళకి కాళ్ళు రెక్కలు ఉన్నాయి గదా! వాళ్ళు పని చేసుకోవడానికి ఏదో ఒక ఉపాధి ఇస్తే సరిపోతుంది కదా!
అదే అంటున్నా, అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు,
అంటే మేము గూడా మా మా కాళ్ళ మీద మేము బతుకుతామనే ఆశ పుడతది కదా వాళ్ళకి. అంటే మేమేస్తున్నాము డబ్బులు అనేది కాదు గదా!
అందరికీ అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు, అదే చెప్తున్నాను.
ఆ!
గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు అవసరం లేదు.
ఓకే.
సో ఎవరైతే పూర్ ఉంటారో వాళ్ళకి ఇస్తే తప్పు లేదు అంటున్నాను.
ఓకే. అంటే పూర్ అనేది గూడా పూర్ వాళ్ళకి ఏదో ఒకటి నీకు ఉపాధి చేసుకోవడానికి ఏదో ఒక షెడ్ గాని ఆ!
ఉపాధి కల్పిస్తామని చెప్పిర్రు, అది ఎంతవరకు నిలబెట్టుకుంటారో చూద్దాం.
ఆ! ఓకే. ఇంకొకటి రైతు బంధు అనేది ఇంతకు ముందుకు అది తెలంగాణ ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు అందరికి ఏసేవాళ్ళు. ఇప్పుడొచ్చేసేసి ఏమన్నా లిమిట్ అనేది పెడతారా? ఎంతవరకు లిమిట్ పెడతారు?
పెడితే బెస్ట్. 95% 10 ఎకర్స్ లోపలే ఉన్నారని చెప్పిర్రు.
ఓకే.
సో దానివల్ల అందరికీ ఇవ్వడం జరిగింది.
అంటే మీరు అగ్రీ అవుతున్నారా 10 ఎకర్స్ వరకు?
యా, 9-10 ఎకర్ వరకు ఇస్తే బెస్ట్.
అంటే 10 ఎకర్స్ అనేవాడు బీదవాడన్నట్టా?
యా, అంతే కదా. ఎందుకంటే బీదా ఆడ్ కాదు కాన్సెప్ట్ అక్కడ.
ఆ!
ఇక్కడ ఇంతకుముందు తెలంగాణ రాకముందు 2014కి ముందు జస్ట్ 35 lakhs metrics అని పంట పండేది తెలంగాణలో. ఇప్పుడు అబోవ్ 1 crores metric టన్నుల పంట పండుతుంది.
ఓకే.
సో పంట విస్తీర్ణం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రాష్ట్రం డెవలప్ అవుతుంది.
ఓకే.
సో రైతులకు కూడా బాగుంటుంది.
అండ్ ఇప్పుడు ఓకే. రైతు బంధుకి ఉన్నటువంటి మీనింగ్ ఏంటి?
రైతు బంధు అంటే రైతుకి అదొక స్కీమ్.
అదే స్కీమే ఓకే.
సో సబ్సిడీ ఇవ్వడం.
అంటే దేనికోసం అది?
సో దేనికోసం అంటే తెలంగాణ రాకముందు 2014కి ముందు తెలంగాణలో అత్యధికంగా రైతు ఆత్మహత్యలు జరిగినాయి. సో రైతులు పంట పండించే పరిస్థితి లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, ఎలక్ట్రిసిటీ లేదు, ఎన్నో రకాల సమస్యలు ఫేస్ చేసి ఉన్నారు.
ఓకే.
సో 2014 తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత వాళ్ళ గురించి అడిగి వాళ్ళకి ఎన్నో సబ్సిడీ ఇవ్వడం జరిగింది. సో దానివల్ల విస్తీర్ణం పెరిగింది, పంటలు పండినాయి.
ఓకే. అంటే ఇప్పుడు నేనన్న క్వెషన్ ఏంటంటే, ఇప్పుడు అందరికి ఇప్పుడు నీకొక 10 ఎకరాలుంది. 10 ఎకరాలు నువ్వు మొత్తం ఏస్తావా? పంట?
యా, ఉన్నప్పుడే వేస్తాం పంట. మనకు వాటర్ ఫెసిలిటీ ఉన్నప్పుడు ఖచ్చితంగా వేస్తాం కదా.
అంటే ఒక్కొక్కసారి వాటర్ ఉండయి, ఉంటాయి, ఉండవు. మరి దానికి నువ్వు వేయగలుగుతావా? ఎయలేవు కదా! అంటే నువ్వు ఎంతైతే ఏస్తావో నీకు ఏంటంటే ఏమంటారు మనకి పంటకి వచ్చేసేసి మనకి వచ్చే అంత గిట్టుబాటు ధర ఇస్తే సరిపోతుంది కదా!
వెయ్య సో గిట్టుబాటు ధర కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
ఆ!
సో పంట వేసే టైంలో కొందరు అప్పులు చేస్తున్నారు.
ఆ!
అప్పులు ఎందుకు చేస్తున్నారు? డబ్బులు లేకపోవడం వల్ల.
ఓకే.
సో ఆ అప్పులు చేసి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. దాన్ని అరికట్టాలి అని ఒక ఆలోచనతో రైతు బంధు ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు నీకొచ్చేసేసి 10 ఎకరాలు ఉంది. నువ్వు వచ్చేసేసి చేయలేవు కదా! ఓన్లీ నేను ఒక 7, 8 ఎకరాలు చేస్తాను. అంటే మిగతా 3 ఎకరాలయితే నీకు ఉత్తగానే వస్తుంది కదా!
సో ఈ 7 ఎకరాలకు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు కదా, గవర్నమెంట్ ఇచ్చే 5,000 సరిపోదు కదా.
దానికంటే నువ్వు 7 ఎకరాలలో నువ్వు పండించినటువంటి ధాన్యానికి గిట్టుబాటు ధర రావడం బెటర్ కదా!
సో యా కరెక్ట్
అప్పుడైతేనే రైతుకి అనేది న్యాయం జరిగినట్టు కదా!
కరెక్ట్. అంటే very initial stage first 10 years అలా ఇచ్చడం జరిగింది. సో ఇప్పటి నుంచి కొంచెం రిస్ట్రిక్షన్స్ పెడితే కూడా బాగుంటుంది.
ఓకే.
సో ఇలాంటి మీరు చెప్పినటువంటి రిస్ట్రిక్షన్స్ మీరు చెప్పారు కదా, 5x పంట ఎంతవరకు సాగు చేస్తుందో, అదే 10 ఎకర్స్ ఉన్నది, దాంట్లో 5 ఎకర్స్ సాగుబడి చేస్తున్నారు.
అంటే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ మేము చెప్పామని కాదు. మీ మీ ఒపీనియన్ ఏంటి?
సో ఎవరైతే పర్టికులర్గా ఐడెంటిఫై చేసి 5 ఎకర్స్ చేసినప్పుడు సో వాటికి మాత్రమే ఇస్తే బాగుంటుంది, అంటే మిస్యూజ్ జరగకుండా ఉంటుందని నేను బ్లెస్ అనుకుంటున్నా.
ఓకే. ఇంకొకటి ఎన్ని ఎకర్స్ వరకి లిమిట్ పెట్టాలనుకుంటున్నారు?
సో 10 వరకు పెట్టాలని best, 10 is the best option.
okay. Okay. ఇప్పుడు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అనేది కరెక్ట్‌గా పనిచేస్తదని అనుకుంటున్నారా?
సో 10 ఏళ్ళు టీఆర్ఎస్కి ఇచ్చారు కదా, So చూద్దాం ఒక 10 ఇయర్స్ వరకు, ఇంకో 5 ఇయర్స్ ఇద్దాం.
Okay. Okay.
So ఆలోచిద్దాం కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా చేస్తుంది అనేది. సో మొత్తానికైతే ఎన్నో హామీలు ఇచ్చిర్రు, Only 6 guarantees కాదు, అక్కడ ముస్లిం డిక్లరేషన్, గౌడా డిక్లరేషన్, ప్రతి వాళ్ళకు డిక్లరేషన్స్ ఇచ్చిర్రు.
Okay. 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 Okay.
అవన్నీ చూస్తే అసలు 10 సంవత్సరాల బడ్జెట్ ఒక 2-3 సంవత్సరాల్లో పెట్టాల్సి ఉంటుంది.
Okay.
So అది ఇంపాసిబుల్ అనిపిస్తుంది ప్రస్తుతానికి.
ఓకే. ఇప్పుడు 6 గ్యారంటీలు ఇచ్చారు గదా! ఆ 6 గ్యారంటీలు కరెక్టే అంటారా?
సో 6 గ్యారంటీస్ కూడా వీళ్ళు ఫుల్ఫిల్ చేస్తారని నేను అనుకోవట్లేదు, ఖచ్చితంగా ఫిల్టర్ చేస్తారు అనుకుంటున్నాను.
అంటే అవి గుడ్డా? బ్యాడా?
సో అంత కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో ఫస్ట్ మనకి ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత ఎడ్యుకేషన్, హెల్త్, ఇరిగేషన్ మీద పెడితే బాగుంటుంది.
అంటే ఇప్పుడు మనకి ముందస్తుగా ఉండాల్సినటువంటి ఒక గవర్నమెంట్ చేయాల్సిన పని పని ఏంటి?
సో అదే ఏ గవర్నమెంట్ వచ్చినా
ప్రజలకు అందించాల్సినటువంటి సేవ ఏంటి?
first education, health, electricity, the research అలాంటి మీద ఇన్వెస్ట్ చేస్తే గవర్నమెంట్, So future బాగుంటుంది.
Okay. ఆ! Okay. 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 Okay.
So temporary ఏదో ఓట్లేస్తారు, మేము సబ్సిడీ ఇస్తాము, ఓట్లేస్తారు, సబ్సిడీ, ఇలానే జరుగుతూ ఉంటుంది ఎన్ని సంవత్సరాలైనా.
Okay. Okay.
So ఇలా కాకుండా కొన్ని పర్టికులర్ సెక్టార్స్ మాత్రమే సబ్సిడీ ఇచ్చి ఒక వెనుకబడిన పూర్ పీపుల్ని కొంచెం సబ్సిడీ ఇస్తే బాగుంటుంది. అట్లా
ఓకే. ఇన్ని రోజులు మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళని గాని, బీజేపీ వాళ్ళని గాని, అపోజిషన్ వాళ్ళని చాలా ట్రబుల్‌లో పెట్టారు. అంటే ఏదైనా గాని ఆహ్, హి ఆహ్, అది చేయడము, మన అసెంబ్లీలోకి రానివ్వకపోవడము, సెక్రటేరియట్‌లకి రానియకపోవడము, ఇలాంటివి చేశారు.
ఏం లేదు.
ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి వీళ్ళేమన్నా కక్ష తీసుకునే అవకాశం ఉంటుందా?
వీళ్ళ మీద?
అది గవర్నమెంట్ పైన డిపెండ్ అయి ఉంటుంది, మనం చెప్పలేం కదా.
అంతే. మీ ఒపీనియన్ ఏంటి?
సో మా ఒపీనియన్ ఏంటంటే ఒక నిర్మాణాత్మకంగా ఎవరు చేసినా పర్సనల్గా పోకుండా ప్రజల గురించి ఆలోచించి స్టేట్ డెవలప్ అవ్వాలి, దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెస్ట్.
ఓకే. అంతే. ఓకే. మొత్తం చాలా.